ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కొండేపి అభ్యర్థి పసుమర్తి సుధాకర్కి కొండేపి నియోజకవర్గంలో ప్రజలు, అలాగే టంగుటూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మీ పవిత్రమైన ఓటుని కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకేసి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలారా, ఈ భారతదేశంలో ఏదైనా రాష్ట్రంలో ఒక రాజధాని ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజధాని విషయాన్ని పక్కన పెట్టి 3 రాజధానులను ఒకసారి, 4 రాజధానులను ఒకసారిని జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీవు రాజధాని మీద ఉన్న ఆలోచన, రాజధాని అభివృద్ధి చేయాలనే ఆలోచన, ఫ్యాక్టరీలు పరిశ్రమలు పెట్టాలనే ఆలోచన నీకు లేనే లేదు. మీరు
ఓకే. ఈ నెల 13వ తారీఖు జరగబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మతోన్మాద బీజేపీ పార్టీని ఓడించాలని చెప్పేసి ఇండియా కూటమి తెలియజేస్తూ ఉంది. ఇండియా కూటమి తరపున మన కొండేపి ఎమ్మెల్యే అభ్యర్థిగా పసుమర్తి సుధాకర్రావు గారు, అలాగే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ఈదా సుధాకర్ రెడ్డి గారు పోటీ చేసి ఉన్నారు. వారి గుర్తు హస్తం గుర్తు. హస్తం గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి మోడీ సర్కారు భారతదేశంలో మతోన్మాద చర్యలకు పూనుకుంటా ఉంది. అందులో భాగంగా ఈ రోజున ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ మనం పరిశీలన చేసినట్టయితే మణిపూర్ రాష్ట్రంలో దాదాపుగా 300 చర్చీలు తగలబెట్టారు. మహిళల్ని నగ్నంగా ఊరేగింపజేసి బహిరంగంగా అత్యాచారం చేసి తగలబెట్టి చంపేయడం అనేటువంటిది జరిగింది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి, రైతాంగాన్ని అలాగే లేబర్కి సంబంధించినటువంటి కోళ్ళు తీసుకొచ్చి వాళ్ళ హక్కుని కాలరాస్తున్నటువంటి పరిస్థితి. అలాగే మమ్మల్ని కానీ గెలిపిస్తే 400 సీట్లు మాకు బీజేపీకి కానీ గెలిపిస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేసి మొత్తం మనువాద సిద్ధాంతాన్ని తీసుకొస్తామని చెప్పేసి బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి బీజేపీని ఓడించాలని చెప్పేసి ఇండియా కూటమి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జగన్ పార్టీ రెండు కూడా ఈ మతోన్మాద బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ రెండు పార్టీలను కూడా ఓడించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.